Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు బోరెడ్డి కేశవరెడ్డి గారి గిత్తలండి. కృష్ణ శెట్టిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడో రోజు ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు మొదటిసారిగా జూనియర్ విభాగం నుంచి సీనియర్ విభాగంలో అడుగుపెట్టిన గిత్తలు ఇంద్రసేనారెడ్డి, వీర నరసింహారెడ్డి గిత్తలు మొదటిసారిగా ఈరోజు సీనియర్స్ విభాగంలో పాల్గొనబోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదండి, బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. Thank you.